మీషోలోని ఆడుకోవడానికి చిన్నవి గిన్నెల సెట్లు అవి ఆర్డర్ పెట్టుకున్నారా, అవి
తీసే.
మిక్సీ చూడండి, మిక్సీ.
చూపిస్తున్నారు.
ఇదిగోండి, ఇదిగోండి ఫ్రిడ్జ్ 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 మా.
ఇంకా మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చేది, వెనక్కి పెట్టు.
ఇదిగోండి
చాట్ చూసుకోండి,
ఇదిగోండి ఫ్రిడ్జ్.
కుక్కర్ చూడండి.
వెనక్కి పెట్టు ఇంకా. వెనక్కి.
చూడండి అండి టబ్. ఇదేమో చపాతీ పిండి. మాకు కనిపిస్తుందా
ఇది స్టవ్, స్టవ్కి పెట్టుకుంది సిలిండర్.
అమ్మ? ఇది బౌల్ అండి, బౌల్
ఇది ప్లేట్ అండి. చూడండి, రెండు ప్లేట్లు వచ్చినాయి. ఇదిగోండి, రెండు ప్లేట్లు.
చూడండి. ఇదేమో టబ్.
డిష్, డిష్,
ఇది ఇదేంటమ్మా?
బకెట్.
బకెట్. ఇది బకెట్ అండి.
డిష్ అండి.
ఇదేమో ఏంటమ్మా ఇది ఏమంటారు?
చాక్ కట్ చేసుకున్నాం.
సాక్ కట్ చేస్తుంది.
ఇంకో చూడండి,
ఇదిగో ఇదిగో అట్టబుల్ల అట్టబుల్ల
దేనికి అట్ల పళ్ళు దేనికి వాడతారు?
అట్టేసుకోవడానికి,
ఇంకా నేను దేనికి వాడతాను?
పట్టడానికి మమ్మల్ని ఇలా
ఎవరిని?
ఇంకోండి చూడండి,
ఇలా
ఏంటది?
ఇలా
చపాతీ కర్ర, చపాతీ కర్ర.
అంతే.
ఇంకోండి,
ఏంటది?
తెలియదు,
ఫైటింగ్ ఫైటింగ్
చూడండి చిన్న బౌలు చూడండి.
ఆల్రెడీ దెబ్బ
ఇదిగోండి ప్లేట్.
దా అమ్మాయి మా తీయేస్తామా?
ఇడ్లీలు పెట్టుకుంటారు కదండి, అవి ఇడ్లీలు పెట్టుకుంది.
ఎందుకు ఓపెన్ చేయకు.
ఇది normal spoon. Bye. Please subscribe.
Bye. Please subscribe.
ఏంటి? ప్లీజ్ సర్ప్రైజ్ కాదు, సబ్స్క్రైబ్ చెప్పు. సబ్స్క్రైబ్
తప్ప
ప్లీజ్ సర్ప్రైజ్ అది చెయ్యండి మా వాడికి.
అమ్మ తీయత్తా, అమ్మ తీయత్తా.
ఎందుకు తీయడం?
వద్దు, తీయద్దు.
మా ప్లీజ్ మా ప్లీజ్ మా ప్లీజ్ మా అమ్మ ప్లీజ్ మా మా.
మీషోలో ఆర్డర్ పెట్టాను, మీషోలో తీసుకున్నాం ఈ బొమ్మలు.
చూడండి, దీనికి మా అమ్మ దీంట్లో కదండి. అమ్మ ఏంటమ్మది?
ఏంటి?
చాట
తీపిడి తీపుడుతో కొట్టదండి, తీపిడి రాలేదండి.
చీపురు. దాంతో చీపురు వస్తే చీపురుతో కొట్టిద్దునా?
చూడండి, ఫ్రిడ్జ్ ఎంత క్యూట్గా ఉందో లోపల అనమాట. బకెట్ ఇది.
మీషోలోని ఆ బొమ్మలతో పాటు డెకరేషన్ ఐటమ్స్ కూడా ఆర్డర్ పెట్టాను. ఇవేంటంటే 130 ఎంతో పడిందండి. ఒక కట్టెన్ ఒకటి, వైట్ది కట్టెన్ ఒకటి ఇచ్చాడు. అలాగే లైటింగ్ ఇచ్చాడు. ఆ కట్టెన్ ఓపెన్ చేస్తే కర్టెన్కి తక్కువన ఒడియాలు ఆరబెట్టుకున్న గుడ్డకి ఎక్కువగా ఉంది. అసలు వర్త్ ఏం కాదండి. అలాగే లైటింగ్ కూడా ఇచ్చాడు. హ్యాపీ బర్త్డేది ఒక ట్యాగ్ ఇచ్చాడు. అలాగే ఒక 24 ఎన్నో బెలూన్స్ ఉంటాయి. 24 బెలూన్స్ను 2 in 1 tape ఒకటి ఇచ్చాడు. ఇంకంతే, ఇంకేం అవ్వలేదు. 130 అంటే పర్లేదు కదా అని చెప్పి తీసుకున్నాను, కానీ అన్నీ బాగానే ఉన్నాయి. మెయిన్ నేను ఆ కర్టెన్ బాగుందనే తీసుకున్నాను. అది ఇంకా నేను దివానా కాటుకేసి డెకరేషన్ చేసేద్దాం అనుకున్నాను. అదేంటి ఉడియాలు ఆరబెట్టుకుని గుడ్డలాగా ఎంత కొద్ది ఇచ్చాడు. ఇంకా అదేం సరిపోద్దులేండి, ఇంకా అది సరిపోదు. జస్ట్ వెనకాల పెట్టేసి డెకరేషన్ చేసుకోవడానికి మాత్రమే సరిపోద్ది అది. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. నేను వీడియో తీద్దామనే టైంకి కరెక్ట్గా నా సెల్ఫీ స్టిక్ ఇరిగిపోయింది. ఇంకా వీడియో పూర్తిగా తీయడానికి కుదరలేదు. సగం సగం మాత్రమే తీశాను. ఆ సగం మాత్రమే చూసేయండి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నానో ఆ కప్పుతోటి 1.5 కప్పు షుగర్ కూడా తీసుకున్నాను. ఆ షుగర్లో ఎక్కువ వాటర్ పోయలేదు, ఒక కప్పు వాటర్ పోసాను. ఆ కప్పు వాటర్ పోసి పాకం వచ్చేంత వరకు కూడా బాగా మరిగించుకున్నాను. అలాగే ఒక 2 ఇలాచీలు కూడా దంచేసి పెట్టేశాను. పాకం మరీ ఏం ముద్దర పాకం ఏం రావవసరం లేదు. జస్ట్ థిక్గా ఇలాగ మనకి చేతికి అంటుకునేటట్టు ఉంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను గులాబ్ జామ్ పిండి కలుపుతున్నాను. ఇదేంటంటే మనం చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదు. నేను ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే పిండి గట్టిగా చపాతీ పిండి కలిపినట్టు కలిపితే మొత్తం ఉండ ఉండల కింద వచ్చేసేవి. ఇప్పుడు చూసారా, నేను ఇలా కలుపుకునేటట్టు కలుపుకుంటే నేను పాలు ఎక్కువ వేసేసాను అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి గులాబ్ జాములు. ఇంకా కొంతసేపు ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా 10 నిమిషాల తర్వాత గులాబ్ జాములు ఉండల కింద చేసుకున్నాను. ఎవరికి ఏ సైజు నచ్చితే ఆ సైజులోని రౌండ్గా బాల్స్లా చేసేసుకుంటే ఇంకా ఇలా కలుపుకుంటే మాత్రం చాలా స్మూత్గా కూడా వస్తున్నాయి గులాబ్ జాములు. ఇంక ఇలాగ ఈ పిండినంతా కూడా నేను చిన్న చిన్న ఉండల కింద చేసేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఆయిల్ హీట్ చేసి సిమ్లో పెట్టి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసేసుకున్నాను గులాబ్ జాములు.
లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి గులాబ్ జామున్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే బయటికి బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల మాత్రం ఉడకదు. మనం తినేటప్పుడు కూడా పిండి పిండిగా అనిపిస్తుంది. కాబట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ని కొన్ని అలా మెల్లమెల్లగా ఫ్రై చేసుకోవాలి. మాకు గులాబ్ జాములు త్వరగానే అయిపోతాయి. ఎందుకంటే మా పిల్లలకు కూడా గులాబ్ జాములు అంటే చాలా ఇష్టం. మార్నింగ్ వెళ్ళేటప్పుడు మా పాప మరీ మరీ చెప్పింది, అమ్మ గులాబ్ జాములు చెయ్యని. ఇంకా ప్యాకెట్ కూడా అలా ఉండిపోతుందని చెప్పి గులాబ్ జాములు చేశాను. ఇది ఇలా ఫ్రై అయిపోయిన గులాబ్ జాముల్ని తీసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకోవాలి.
పాకంలో వేసేసుకొని ఒక 2 అవర్స్ మనం మూత పెట్టి వదిలేయాలి. అలా 2 అవర్స్ మూత పెట్టి వదిలేస్తే అవి శుభ్రంగా పాకం అది పట్టి గులాబ్ జాములు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. యాక్చువల్గా ఎప్పుడు చేసినా నాకు గులాబ్ జాములు పగుళ్ళే వచ్చేస్తాయి, కానీ ఈసారి చాలా బాగా వచ్చాయి. నేను కూడా వేరే యూట్యూబ్లో చూసి ఆ టిప్ ఫాలో అయ్యాను. ఆ టిప్ ఫాలో అవ్వడం వల్ల చాలా బాగా వచ్చాయి గులాబ్ జాములు. ఇదిగోండి గులాబ్ జాములు ఇలా పాకంలో వేసి మూత పెట్టేసి మిగిలిన ఉండలు కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసిన వాటిని తీసుకెళ్ళి పాకంలో వేసి డిప్ చేశాను. ఈ పాకంలో వేసిన తర్వాత అవి ఇంకా పాకం అది బాగా పట్టి ఇంకా కొంచెం పెద్దవి అవుతాయి. అందుకే మనం సైజెస్ చేసుకునేటప్పుడు మరీ పెద్ద సైజెస్ చేసుకోకుండా కొంచెం చిన్న సైజ్ చేసుకుంటే బెటర్.
హాయ్ చెప్పండి.
హాయ్ అండి. హాయ్. హాయ్ అమ్మా, గులాబ్ జామ్ చేయమన్నాక చేసావా?
చేయలేదు.
ఏ
నాకు చెయ్యాలనిపించలేదు, అందుకే చేయలేదు. ఒరే నువ్వు పడిపోతావు ఎరకలోంచి.
అమ్మ వాయిస్ లో రికార్డ్ అయిపోతుంది.
రికార్డ్ అయిపోతే అయిపోని.
ఎందుకు?
ఏటెందుకు?
Thank you మా. ఏంటి ఫోన్ గట్టిగా అయిపోయింది.
స్కూల్కి వెళ్ళేటప్పుడు గులాబ్ జాములు చేయమని అడిగింది కదా, అందుకని స్కూల్ నుంచి రాగానే గులాబ్ జాములు చేసావా అని అడుగుతుంది. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇద్దరికి కూడా చెరుకొక 2 గులాబ్ జాములు బౌల్లో వేసేస్తున్నాను. ఇంకా వేయడమే తడువు. మా పాప గెద్దలో తణుకుపోయింది ఆ గులాబ్ జాములు 2 కూడా. తిని ఎలా ఉన్నాయి అని అడిగితే బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి అంటుంది. ఇంకా మా పిల్లడైతే వాడు జీన్ ప్యాంట్ అది వేసుకొని బిజీలో ఉండడం వల్ల తినలేదు. గొప్ప గొప్ప వాళ్ళందరూ వీధి లైట్ల కింద
Full.
అర్రా.
కూర్చొని చదివి గొప్ప వాళ్ళు అయిపోయారని తెలిసి ఈడు కూడా ఇంక వీధి లైట్లలోనే చదువుతారు, ఇంట్లో చదవనని చెప్పి మెట్ల మీదకి వచ్చేసాడు.
There are tall trees and in the park
ఏదో ఇంగ్లీషు రీడర్స్ది సంబంధించింది ఏదో పారాగ్రాఫ్ ఇస్తే అది కూర్చొని మెట్ల మీద కూర్చొని చదువుకుంటున్నాడు.
tear milk F R poem from a big bowl.
కుక్కలా బౌ అంటావేట్రా బౌల్కి?
<laughs> మళ్ళీనా
చాలులే చదివింది.
ఇంకోటి
ఏం చదువుతారో చదువుకొని చెప్పు. ఏం చదువుకుంటే ఏమవుతావు చదువుకొని పెద్ద అయితే?
పరి
పోలీసా?
ఇది మళ్ళీ ఫ్లైట్లో ఫ్లైట్
పైలటా? పైలట్ అంటే బాగా చదవాలి కదా. నువ్వు ఎక్కడ చదువుతున్నావు అసలు?
శ్రీ చైతన్య.
<laughs> ఎక్కడ చదువుతున్నావు? స్కూల్ కాదు అసలు, నువ్వు బాగా చదవట్లేదు కదా అంటున్నాను.
బాగానే చూస్తున్నాను.
ఏం చదువుతున్నావు బాగా?